నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు, ప్యూర్ నాటుకోళ్ళు ఎక్కడ ఉంటాయంటే చెప్పండి సార్, మేము పెంచుకుంటామని చాలా మంది అయితే కాల్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి, యూస్ఫుల్ అవుతుంది. ఇక ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇక్కడ అయితే ప్యూర్ నాటుకోడి పిల్లలు ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 300 కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 300 కోడి పిల్లలు. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఓన్లీ 15 డేస్, 15 రోజులు. ఇక ఇక్కడ చూడండి, ప్యూర్ నాటుకోళ్ళు. ఇవైతే కల్తీ కాదు. చాలా మంది అయితే ఏంటి అంటే కల్తీ కోళ్ళు పెంచుకుంటున్నారు. అవేంటి అంటే సోనాలి అవుతుంది, బీపీలు అవుతుంది, ఇంకా వనరాజ, గిరిరాజ, ఇలాంటి అన్ని కోడి పిల్లలు పెంచుకొని చాలా మంది అయితే నష్టపోతున్నారు. చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు, కోడి పిల్లలు తెచ్చుకున్నాం సార్, అవి ఒక పావు కిలో కావాలని అన్ని చనిపోయినాయని కొంతమంది కాల్ చేస్తున్నారు. మొన్న అయితే ఒక ఆయన ఆర్మీ రిటైర్డ్ ఆఫీసరు, పాపం 1000 కోళ్ళు తెచ్చుకున్నాడంట. అవన్నీ పెద్దగా చేశాడు, అవి 1.5 అయినాయట, కానీ అన్ని చనిపోయినాయట. 1000 కోళ్ళు చనిపోయినాయట. పాపం చాలా బాధ వేసింది. పెద్దగా అయినాక కిలోన్నర అయిపోయినాక చనిపోయినాయట. ఇంకా పక్క చెట్లు మళ్ళీ ఒక 1000 కోడి పిల్లలు చిన్నవి ఉన్నాయట. ఈ వైరస్ వాటికి వచ్చి అవి కూడా చనిపోయినాయట. నేను చెప్పేది ఒకటే, ఎప్పుడైనా సరే ప్యూర్ నాటుకోళ్ళు పెంచుకోండి, వాటికి ఎక్కువ వైరస్ రాదు. ఒకవేళ వచ్చినా కూడా వాటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది ప్యూర్ నాటుకోళ్ళు అయితే. మళ్ళీ మీరు పెద్దగా చేసుకున్న తర్వాత ఏమైందంటే వాటికి మంచి మార్కెట్ ఉంటుంది, మంచి డిమాండ్ ఉంటుంది. ఇంకా వేరే వేరే ఇప్పుడు చాలా కోళ్ళు అయితే ఉన్నాయి మార్కెట్లో, ఆ కోళ్ళకి వేటికి డిమాండ్ లేదు, వాటికి మార్కెటింగ్ కూడా లేదు. ఏవైతే ప్యూర్ నాటుకోళ్ళు ఉన్నాయో అవి మాత్రమే తెచ్చుకోండి. ఇక ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అయితే 1 మంత్ అయితే అయిపోయినాయి కోడి పిల్లలు. ఇవి కూడా మీరు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పైన అయితే నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, పైన ఫోన్ నెంబర్ ఇస్తా, కావాల్సుకున్న వాళ్ళు అయితే రండి. ఇది ఎక్కడ అంటే Telangana state Warangal district, Hanamkonda Dharmasagar mandal, Narayanagiri village. Telangana state, Hanamkonda district, Dharmasagar mandal, Narayanagiri village. పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి. వచ్చిన వాళ్ళకే ఇస్తారు, ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా లేదు. కంపల్సరీ మీరు వచ్చి చెక్ చేసుకొని ఫామ్ కాడికి వెళ్ళి అన్ని చెక్ చేసుకొని కోడి పిల్లలు తీసుకోవచ్చు. ఎందుకంటే పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే చాలా మంది ట్రాన్స్పోర్ట్ చేయండి సార్, ట్రాన్స్పోర్ట్ చేయండి సార్ అంటున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళే ఉంటున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, అంతా కల్తీ అవుతుంది. తర్వాత చాలా మంది నష్టపోతున్నారు. అలాంటివి కాకుండా ఉండాలంటే మీరు స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకొని చూసుకొని పేరెంట్స్ బోర్డ్స్ ఎలా ఉన్నాయి అవన్నీ చూసుకొని మంచిగా కార్లు ఎక్కించుకొని పోతే బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చెయ్యొద్దు దయచేసి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొనేటోళ్ళు తక్కువ ఉంటారు, ఫోన్ చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఇలా చేయబట్టి చాలా మంది అయితే సఫర్ అవుతున్నారు. కొనే ఉద్దేశం ఉంటే మాత్రం కంపల్సరీ కాల్ చేయండి. అన్ని వ్యాక్సిన్స్ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ 2 వ్యాక్సిన్స్ అయిపోయినాయి. ఇంకొక వ్యాక్సిన్ చేసిన తర్వాత 1 మంత్ అయిన తర్వాత కోడి పిల్లలు అయితే అమ్ముతామని చెప్తున్నారు. కంపల్సరీ కావాల్సుకున్న వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. Thank you.